హలో హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మనము మన ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి అన్ని అంశాలను అందించడం జరుగుతుందండి. దీనిలో భాగంగా మనము ఇవాళ చామదుంప గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. దీన్ని మనము కోలోకాషియా అంటారు. ప్రధానంగా ఈ యొక్క దుంప జాతి అయిన చామదుంపకు ఇప్పుడు ఆదరణ అనేది ఉంటుందండి. ఈ చామదుంప పంటలో పిండి పదార్థాలతో పాటు మనకి విటమిన్లు, అలానే ఖనిజాలు, మనకి ఇంకా ఖనిజ లవణాలు, అలానే మిగతా ఈ దుంప జాతులతో పోలిస్తే మనకి అధికంగా ఉంటాయండి. ఏ కూరగాయలు అయినా కోతకు వచ్చిన తర్వాత ఎక్కువ కాలము నిల్వ ఉండవు. దీంతో రైతులు ధర అనుకూలంగా ఉన్నా లేకపోయినా అమ్ముకోవాల్సి ఉంటుంది. దుంప పంటలైన కంద, చామ అలా కాదు. నేల లోపల పెరిగే ఈ దుంపలను మార్కెట్లో ధర అనుకూలతను బట్టి 4-5 వారాలు ఆలస్యంగా అయినా కూడా మనము త్రోవుకోవడానికి అవకాశం ఉంటుందండి. అందుకే రైతులు అనేవారు ఎక్కువగా చామ, కందననేది సాగు చేయడానికి ప్రధాన కారణము. అందులో రైతులు ధరలు గిట్టుబాటు ధరగా ఉంటే చామను సాగు చేసుకుంటారు. అలాగే ధర ఎక్కువ పెట్టే రైతులు కందను సాగు చేయటం అనేది ప్రధానంగా జరుగుతుందండి. అలానే చామదుంపకు చీడపీడలు సమస్య కూడా చాలా తక్కువ అండి. కానీ మనకి నీటి అవసరము చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఏడాది మొత్తము చామదుంప మార్కెట్లో ధర అనేది స్థిరంగా ఉంటుందండి. అలానే చామదుంపలతో పాటు వాటి ఆకులు, కాండాల్లో కూడా అధిక పోషకాలు అనేది ఉంటాయి. మనకి ఆకులను సైతము మనము కూరగా వినియోగిస్తుంటారండి కొన్ని చోట్ల. అలానే చామదుంపను ఏడాదికి 2 సీజన్లో సాగు చేస్తారు. మనకి వర్షాకాలంలో జూను, జులై మాసాల్లో అలానే చామదుంప విత్తుకోవడానికి అనుకూలంగా ఉంటుందండి. అందుకే మనకి ఈ నెల జూను వచ్చింది కాబట్టి జూను, జులై నెలలో ఈ చామదుంపను అనేది విత్తుకోవడానికి మనకి ప్రధానమైన అవకాశం ఉంటుంది. ఈ సమయంలోనే మనము చామదుంప అనేది చేలు అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. అందుకని మనము చామదుంపలు అనేది ప్రధానంగా ఇవి అలా చూపించడం అనేది మీకు జరుగుతుంది. అలానే మనము చామదుంపలు కనుక చూస్తే ఇయే చామదుంపలు అనేది చూడండి అండి. చామదుంపలనే మనము చేలో అనేది వేయటానికి మనం సిద్ధం చేసుకుంటున్నాము. ఈ చేలో వేసేటప్పుడు ఎలా చామదుంపలు అనేది చేలో వేస్తారు, అలానే వీటి ద్వారా మనము అలా ఎలా పంట అనేది పండిస్తామనే అంశాన్ని కూడా మనం ముందు ముందు తెలుసుకుంటామండి. మీరు కనుక చూస్తే మనము చామదుంప అనేది మనం చేలో వేసే ముందులా ఇట్లా ఆరబోసుకోవాల్సి ఉంటుందండి. ఇది చూడండి. అందుకని మనం చామను అనేది బయట అనేది ఇట్లా ఆరబోయటం అనేది ప్రధానంగా జరిగిందండి. ఇంకా చామదుంపలో అధిక పోషక విలువలు కూడా ఉంటాయండి. మనకి చామదుంప గురించి ఇంకా అన్ని విషయాలు కూడా నేను ముందు ముందు వీడియోలో మరీ వివరంగా అందిస్తాను. అయితే మనము ఈ జూను, జులై మాసాల్లో చామదుంపను అనేది విత్తుకోవడానికి మంచి సమయం అండి. అలానే మనకి చామదుంప నుండి 6-8 నెలల పంట కాలంలో రకాన్ని బట్టి మనకి 10 నుంచి 15 టన్నుల దిగుబడి కూడా వచ్చే అవకాశం అనేది ప్రధానంగా ఉంటుందండి. అందుకని మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా చామదుంపను జూను, జులై నెలలో అమ్ముకోవడం అనేది ప్రధానంగా జరుగుతుందండి. ఇది ఆ తర్వాత వీడియోలో మరొకసారి కలుసుకుందామండి. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ అనేది లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.